Audio Jungle.
నాయి బ్రాహ్మణులంతా ఏకతాటిపైకి వచ్చి కార్తీక వనమహోత్సవానికి తరలి రావాలని, ప్రతి ఒక్కరూ ఇది నా కుటుంబ వనమహోత్సవం అనుకుని ముందడుగు వేయాలని నాయి బ్రాహ్మణ సంఘం నగర అధ్యక్షుడు యలమందల జగదీష్ అన్నారు. ఖమ్మం నగరంలోని ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల 18న ఖమ్మం నగరం గొల్లగూడెం రోడ్డులో గల చెరుకూరి మామిడితోటలో నాయి బ్రాహ్మణుల కార్తీకమాస vana samaradhana కార్యక్రమాన్ని ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయి బ్రాహ్మణులు కుటుంబ సమేతంగా తరలివచ్చి విజయవంతం చేయాలని, ఆధ్యాత్మికత, ఆహ్లాదం, ఐక్యమత్యమే లక్ష్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని నాయి బ్రాహ్మణులందరూ ఒక కుటుంబంగా ఓ వేదికపైకి రావడం గొప్ప అనుభూతి అని, ఇది భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవాలన్నారు.
బయలుదేరాలని ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతోటి కుటుంబ సమేతంగా అందరూ కూడా ప్రతిసారి ఓన్లీ నాయి బ్రాహ్మణ కుల సంఘంలో చేసుకునేది, ఉద్యోగ సంఘంలో వేరే ఉండేది. కానీ ఈసారి ఉమ్మడిగా ఉద్యోగ సంఘాలు ప్లస్ కుల సంఘాలు అందరూ కలిసి ఒకే వేదికగా రేపు జరగబోయే వన సమారాధాన్ని చెరుకూరు మామిడి తోటలో 18వ తారీఖు మంగళవారం రోజు జరగబోతుంది. ఉమ్మడి జిల్లా అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని వన సమారాధాన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విజయవంతం చేయాలని మా నాయి బ్రాహ్మణ సంఘీయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మాకు ముఖ్య అతిథిగా దుగ్యాల అశోక్ గారు, retired of superintendent of police, వారితో పాటు రాష్ట్ర నాయకులు లింగం నాయక్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మరి ప్రధాన కార్యదర్శి మానాల కిషన్ గారు, జిల్లా అధ్యక్షులు గారు నంద్యాల నరసరావు గారు, రావులపాటి శ్రీనివాసరావు గారు, కొంతమంది మా నగర గౌరవ సలహాదారులు, అట్లనే ఉద్యోగ సంఘ నాయకులు సైదులు గారు, కృష్ణ ఉద్యోగ సంఘాల దగ్గర దగ్గర అందరూ కూడా ఆల్మోస్ట్ పెద్దలందరూ కూడా హాజరవుతున్నారు. జిడుగు రామకృష్ణ గారు కావచ్చు, మునుగోటి వెంకటేశ్వరరావు గారు, మధుర కుదురుపాక వెంకటేశ్వర్లు కావచ్చు, బాబురావు సార్ కావచ్చు, దగ్గర దగ్గర అందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ ప్రోగ్రానికి ప్రతి ఒక్కరూ హాజరవుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క సంఘీయుడు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఈ రేపు జరగబోయే వన సమరాధాన్ని జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటున్నా. జై నాయి, జై జై నాయి, నాయి బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి.